నూట ముప్పై ఏడు ఏళ్ల నుంచి ఆ గ్రామంలో జమ్మి చెట్టుకు విశిష్ట పూజలు. అది ఎక్కడో ఎందుకో తెలుసా? విజయదశమి పురస్కరించుకొని కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో వీరశైవ పీఠాధిపతి శివయ్య స్వామి ఆధ్వర్యంలో జమ్మి వృక్షాన్ని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జమ్మి వృక్షాన్ని ఉన్న ఆకును అందరూ ఒకేసారి తెంపుకొని ఒకరినొకరు ఇచ్చుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకొని పెద్దల ఆశీర్వాదాలు తీసుకున్నారు. అనంతరం వీరశైవ పీఠాధిపతి శివయ్య స్వామి GGL news తో మాట్లాడుతూ నూట ముప్పై ఏడు ఏళ్ల నుంచి జమ్మి వృక్షాన్ని గ్రామస్తులంతా పూజిస్తున్నామన్నారు. ఇలా పూజిస్తే పాడి పంటలతో పుష్కలంగా పండుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు నాగేష్ నాయుడు, సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క శమి వృక్షాన్ని పూజ చేస్తే పంట ఫలాలు బాగా అభివృద్ధి చెందుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఎవరైతే ఈ ద విజయదశమి రోజు ఈ శమి వృక్షానికి ప్రత్యేక పూజలు చేస్తారో వాళ్ళకి పంట ఫలాలు ఇస్తారని పురాణాలు చెప్తున్నాయి. ఇట్లు గోనెగండ్ల వీరశైవ పీఠాధిపతి శివయ్య స్వామి.
ఇలా గ్రామ పెద్ద.